Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పేరులో స్టార్టింగ్ Letter P ఉంటే ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయో, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఎవరికైనా సరే పేరులో స్టార్టింగ్ Letter P ఉన్నట్లయితే వాళ్ళు పరోపకార భావన ఎక్కువగా కలిగి ఉంటారు. దయ, ధార్మిక బుద్ధి, కోమలత్వం ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే హెల్పింగ్ నేచర్ అనేది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఇతరుల ఇబ్బందులు అస్సలు చూడలేరు. ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బంది పోగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ప్రకృతి శోభను చూడటంలో ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. నేచర్ బ్యూటీ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. నేచర్ని ఆస్వాదించాలనే కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే పేరులో స్టార్టింగ్ Letter P ఉన్నవాళ్ళు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళ కష్టాలు ఇతరుల దగ్గర చెప్పుకోరు, బయటపడరు. ఎవరికి హాని చేయటం వీళ్ళకి ఇష్టం ఉండదు. ఎవరి హాని గురించి వినటం కూడా వీళ్ళకి ఇష్టం ఉండదు. ఇతరులకు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు. వీళ్ళకి అపారమైన సహన శక్తి ఉంటుంది. వీళ్ళకున్న పేషెన్స్ ఎవరికీ ఉండదు, అంత పేషెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా సరే వాళ్ళ నుదుటన విషాద రేఖలు అనేవి కనిపించవు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా ఉండటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యగా చెప్పుకోవాలి. వీళ్ళ జీవితంలో మొదటి భాగం మొత్తం కూడా ఇబ్బందుల్లో గడిచినా మిగతా భాగం మొత్తం ఐశ్వర్యంలో నడుస్తుంది. వీళ్ళు స్వతంత్ర జీవన ఉపాధిని ఎంచుకొని అత్యుత్తమంగా రాణిస్తారు. వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకుని లైఫ్లో టాప్ మోస్ట్ పొజిషన్కి వెళ్తారు. లైఫ్ స్టార్టింగ్ ఫేజ్ ఇబ్బందులు ఉంటాయి, మిడిల్ ఫేజ్ నుంచి మాత్రం బ్రహ్మాండమైనటువంటి ఐశ్వర్య జీవితం గడుపుతారు. అలాగే వీళ్ళ మీద స్నేహితుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. శత్రువును సైతం క్షమించే అద్భుతమైన లక్షణం పేరులో స్టార్టింగ్ Letter P ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ప్రతి విషయంలో కూడా ఎక్కువగా భావుకత ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక కవి హృదయం అనేది వీళ్ళకి ఇంటర్నల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పేరులో స్టార్టింగ్ Letter P ఉన్నట్లయితే వాళ్ళు శని భగవానుణ్ణి ఎక్కువగా పూజించాలి. శని పూజ చేస్తే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. ప్రతి శనివారం నవగ్రహ టెంపుల్కి వెళ్ళి శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయటం కానీ కొబ్బరి నీళ్ళు పోయటం కానీ ఇలాంటివి చేస్తే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. వీళ్ళకి అదృష్ట సంఖ్య ఎనిమిది. ఏ పని చేసినా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో చేస్తే లైఫ్లో సక్సెస్ తొందరగా వస్తుంది. అలాగే వీలైనప్పుడల్లా శనివారం పూట నువ్వులతో తయారు చేయబడ్డ పదార్థాలు ఎవరికైనా దానం ఇస్తూ ఉండాలి. నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలు శనివారం ఉంచాలి. అలా చేస్తే వీళ్ళు లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించటము, ఈశ్వరుడికి నల్ల నువ్వులు కలిపి నీళ్లతో అభిషేకం చేయటము, ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజించడం ద్వారా వీళ్ళు లైఫ్లో మంచి సక్సెస్ సాధించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా సాధ్యమైనంత వరకు బ్లూ కలర్ డ్రెస్ వేసుకోవటం లేదా బ్లూ కలర్ కర్చీఫ్ దగ్గర పెట్టుకోవటం ద్వారా కూడా లైఫ్లో మంచి పురోభివృద్ధిని తొందరగా సాధించవచ్చు. సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సంఖ్యాశాస్త్ర పరంగా మీ జీవితము, భవిష్యత్తు, అదృష్టము తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.